అందరికీ నమస్కారం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సాయం అందించాలనే లక్ష్యంతో ఈ యొక్క పథకాన్ని ప్రధాని మోదీ గారు ప్రారంభించడం జరిగింది. అయితే మనకు కొత్త రైతుల నమోదుకు కూడా మనకు గత నెల ముప్పై ఒకటి వరకు కూడా అవకాశం ఇచ్చి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు సాయాన్ని అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి కొత్తగా పీఎం కిసాన్కు దరఖాస్తు చేసుకునే రైతులు, అలాగే గత వరకు గతంలో పంతొమ్మిదో విడత వరకు కూడా పీఎం కిసాన్ పొందిన రైతులందరికీ కూడా మళ్ళీ ఇప్పుడు ఇరవై విడత పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందించబోతోంది. మరి పీఎం కిసాన్ సాయం అందాలి, ఈ పీఎం కిసాన్ ద్వారా మనకు లబ్ధి జరగాలి అంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం అయితే జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తున్నాయి అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. గతంలో కూడా నేను చాలా అప్డేట్స్ అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది మీరంతా కూడా. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కొత్తగా రైతులు ఎవరైతే పేర్లు నమోదు చేసుకున్నారో ఆ రైతులంతా కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాలని కూడా మీకు ఇక్కడ నేను క్లియర్గా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన దేశవ్యాప్తంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కొంతమంది రైతులకు గతంలో డబ్బులు రానటువంటి రైతులకు కూడా ఇక్కడ డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి గతంలో మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి గత ఫిబ్రవరి నెలలో కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో రైతులకు ఇక్కడ డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి ఈ డబ్బులు కొంతమంది రైతులకు విడుదల కాలేదు. ఎందుకు విడుదల కాలేదని చూస్తే ముఖ్యంగా మనకు కొన్ని కారణాలను అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి ఈకేవైసీ లేకపోవడం, ఇలాంటి కారణాల వల్ల ఏంటంటే ప్రభుత్వం ద్వారా డబ్బులు చాలామందికి డబ్బులు అయితే రాలేదన్నమాట. మరి డబ్బులు రాకపోవడంతో కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి గత పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైతే రాలేదో రెండు వేల రూపాయలు మళ్ళీ కూడా ఇక్కడ ఈ యొక్క ఇరవై విడతతో గత పంతొమ్మిదో విడత రెండు వేలు, ఇప్పుడు ఇరవై విడత రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయలను రైతులకు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అవకాశం. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే మనకు పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇరవై విడత నిధులను ఈ నెల ఇరవై తారీఖు నుంచి కూడా విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ నెల ఇరవై నుంచి కూడా ఇరవై విడత నిధులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గత నెల మే ముప్పై ఒకటి వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి మే ముప్పై ఒకటి వరకు కూడా అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనకు మే ముప్పై ఒకటి వరకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఆ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి వారు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను పొందడానికి ఖచ్చితంగా మీరు ఎలా చేసుకునే డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా పీఎం కిసాన్ ఇరవై విడత నిధులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అంతేకాకుండా మనకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది కూడా చేసుకోవాలని చెప్పి అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఇవన్నీ కూడా చాలామంది రైతులు ఇప్పటికే కంప్లీట్ చేసుకున్నారు. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే చేసుకున్నటువంటి రైతులు ఉంటే మరొక పది రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ పీఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న కోటి మంది రైతులైతే ఈ పీఎం కిసాన్ సాయం ద్వారా లబ్ధి అయితే పొందబోతున్నారు. మరి ఇప్పటికే అప్డేట్స్ అయితే ఇచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా మీరు ఎలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రాని వారికి కూడా ఇరవై విడత కలిపి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. మరి ఏపీలో ఉన్న రైతులకైతే డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. పీఎం కిసాన్ ఇరవై విడతతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు కూడా రాబోతుంది. అంటే ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేలు వస్తుంది. మొత్తం ఏడు వేల రూపాయలు అయితే రాబోతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే మీ ఖాతాల్లోకి జమ కాబోతుంది. కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ మరే విధంగా కూడా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోండి. ఒకవేళ ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నారంటే ముప్పై ఒకటో తారీఖు లోపు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే మన ఏపీలో ఉన్న రైతులకైతే కనుక ఖచ్చితంగా
రైతులకైతే మనకు ఒకేసారి అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం ఏడు వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ అయితే చేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక మనకు రైతులకు rythu bharosa కూడా ఈ రోజు నుంచి డబ్బులు పడుతున్నాయి. అంటే నిన్ననే మొదలైంది, ఈ రోజు నుంచి కూడా డబ్బులు పడతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించింది. మరి ఈ విధంగా అనేక విధాలుగా కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఎదురు చూస్తూ ఉన్నారు. వారు చూసినట్లుగానే మనకు డబ్బులు అయితే వేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం.
డబ్బులు కానీ, తెలుగు రాష్ట్రాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ, rythu bharosa కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు వచ్చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వకుండా ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. ఇరవై విడత ఈ నెల చివరి నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఆ విధంగా చేసుకుని పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోమని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క డబ్బులు జమ కానటువంటి రైతులతో పాటు చాలామందికి ఇంకా ఇబ్బంది ఉంది. మరి ఇట్లా చేసుకోండి. మరి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు మూడు పనులు తప్పకుండా చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈకేవైసీ ఫస్ట్. ఈకేవైసీని మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఈకేవైసీని ఇంట్లో కూర్చొని మీ ఫోన్ తీసుకుని మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు ఫస్ట్ లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన మీరు క్లిక్ చేస్తే అక్కడ మీకు ఒక ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఈ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. చాలా ఈజీ అనమాట, ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ పూర్తి అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే, ఒకవేళ ఇట్లా మీకు వీలు కాదు, మీ ఫోన్లో చేసుకోవడానికి మీకు తెలియదు అనుకుంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళొచ్చు. మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవకు వెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేసి మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు పీఎం కిసానే కాదు, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కూడా ఈ నెల ఇరవై తారీఖున లోపు అప్లై చేసుకుంటే వచ్చే నెల పన్నెండున జూన్ పన్నెండో తారీఖున పీఎం కిసాన్తో పాటు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే అన్నదాత సుఖీభవ కూడా అప్లై చేసుకోవాలి. మరి ఇట్లా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుని మీరు యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం నేను ముందుగా చెప్పినట్లు, గత వీడియోలో చెప్పినట్లు ఈ బోగస్ రైతులు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా తీసివేయడానికి రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. రైతు గుర్తింపు కార్డు ద్వారా మీరు ఈ యొక్క ఏదైతే మనకు
ఈకేవైసీ ఆ తర్వాత ఎన్పిసిఐ లింక్ తర్వాత ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రైతు గుర్తింపు కార్డుకు పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఉంటే చాలు. మీరు రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ రైతులైతే ఏఈఓ గారి దగ్గర అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ వస్తుంది, అలాగే rythu bharosa కూడా వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.